ఈరోజు బఫెలో వైల్డ్ వింగ్స్కి వచ్చేసాము. అసలే మనకు
ఏంటి సార్ ఇది?
హలో బడీస్, బఫెలో వైల్డ్ వింగ్స్కి అయితే వచ్చేసాను. అమెరికా వచ్చిన తర్వాత చాలా సార్లు ఈ వైల్డ్ వింగ్స్ తినాలని అనుకున్నాను. బట్ ఈ రోజు మనకు ఉట్టి పుణ్యానికే $100 వచ్చేసింది. వదిలిపెడతామా, వచ్చేసాను. ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్పేస్తాను, చూసేయండి. ఎప్పుడు తినలేదు కదా, ఒకసారి చూసి
Same like that.
అసలు ఏం వింగ్స్ కావాలో చూసేద్దాము. రకరకాల వింగ్స్ ఉన్నాయి ఇందులో అయితే. లైక్ వీళ్ళైతే ఫోటోలు తీసుకొని వస్తున్నారు నన్ను వీడియో చేయనీయకుండా. సరే, మన వాళ్ళు అయితే దీంట్లో థాయ్ కర్రీ వింగ్స్ అని ఆర్డర్ చేశారు. అది చాలా బాగుంటుంది అంట, మీరు కూడా ట్రై చేయండి. ఇంక మీరు ఏదైనా ట్రై చేసి ఉంటే మాకు చెప్పండి. నేనైతే కొత్తగా ఆరెంజ్ చికెన్ వింగ్స్ అనేది ట్రై చేస్తున్నాను.
Not so good.
Orange flavour ఎలా ఉంటుందో చూసి మీకు టేస్ట్ చేసి చెప్తాను. అండ్ టరియాకి, ప్రొమజాన్ గార్లిక్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ సాసేజ్ వింగ్స్ ఉన్నాయి. ఎప్పుడు మనం తినే ఫుడ్ కాకుండా ఇలా కొత్త ఫుడ్ ట్రై చేయడం నాకు ఒక హ్యాబిట్. మీకు గనక ఏదైనా వింగ్స్ నచ్చుండి మీరు ట్రై చేసి ఉంటే కమెంట్ బాక్స్లో చెప్పండి. నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేసేద్దాం. అసలు చికెన్ తిన్న వాళ్ళ పరిస్థితి ఏందంటారా, ఇక్కడ కాలీఫ్లవర్ వింగ్స్ అని ఒకటి ఉంది, ఏషియన్ జింగ్ అని చెప్పి కాలీఫ్లవర్తో చేస్తారంట వింగ్స్ టేస్ట్ వచ్చేలాగా. అది ట్రై చేయండి. నేను కూడా ట్రై చేస్తున్నా ఒక వెజ్, ఎందుకంటే మనం సోమవారం శనివారం నీసు తిన్నాం కాబట్టి.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు రాసి పెట్టిందట.
మన వింగ్స్ అయితే వచ్చేసాయి. ఇది థాయ్ కర్రీ, ఇది మిక్స్డ్ అంట. రెండు టేస్ట్ చేస్తాను, ఎలా తింటామో చూసేయండి.
అదేంది అన్నీ ఒకలాగే ఉన్నాయి.
రకరకాలుగా వీళ్ళు ఇంకా స్నాపులు పెడతారు, అవి చూడలేక చచ్చిపోవాలి 2 రోజులు. సో ఫస్ట్ అయితే థాయ్ కర్రీ తింటున్నాను, ఎలా ఉంటుందో చూసేద్దాం.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై మోహం పగిలిపో.
ఉండు,
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
Wiping your mouth.
అందరు మనల్ని మాత్రం చాలా
చాలా జ్యూసీగా ఉంది వింగ్స్ అయితే, చాలా బాగున్నాయి. మీరు కూడా థాయ్ కర్రీ ట్రై చేయండి.
లయ, నువ్వు కూడా టేస్ట్ చూసి చెప్పు. లయ.
వేస్తుంది, ఫ్రీగా వచ్చింది కదా, వేస్తుంది.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇవి ఆరెంజ్ వైల్డ్ వింగ్స్ అంట. ఆరెంజ్ వైల్డ్ వింగ్స్ అంటే పుల్లగా ఉంటాయేమో అనుకున్నాను, కానీ ఎట్లుంటాయో చూసేద్దాము.
రెండు రకాలు ఉన్నాయి,
ఇప్పుడు సాస్ డబ్బా దానికి వచ్చింది తొలిచిన కాదు.
రెండు రకాలు ఉన్నాయిరా.
ఓకే, ఇదైతే కొంచెం పుల్లగా కొంచెం తీయగా ఉంది. ఓకే, ఎంజాయ్ చేయొచ్చు. ఇది కూడా ఒక పికెల్ తిన్నట్టు అనిపిస్తుంది.
థాయ్ కర్రీ చాలా తక్కువ ఇచ్చినారు మనకైతే, మనం ఫ్రీగా కట్టినాం కదా అందుకే తక్కువ ఇచ్చినట్టున్నారు. మళ్ళీ తీసుకురమ్మని చెప్పా, తీసుకొస్తున్నారు.
బాగానే ఏం తిన్నానో తెలియదు కానీ ఆరెంజ్ నిజమే
ఫుల్ సాస్ వేసుకొని థాయ్ కర్రీ ఎంజాయ్ చేద్దాం. అసలు మాకు ఇట్లా $100 కూపన్ ఎలా వచ్చింది, ఆ ఫ్రీగా ఫుడ్ ఎలా వచ్చింది అనేది కూడా చెప్తాము లాస్ట్లో. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అండ్ మీకు కూడా $100 కూపన్ కావాలనుకుంటే CareOfKrishna subscribe చేసుకోండి. ఇంకా మన కోసం సాస్ లేదని చెప్పగానే ఒక డబ్బాడు సాస్ అయితే తెచ్చిచ్చింది. ఈ డబ్బాడు సాస్లో ముక్కని ఇట్లా అద్దుకొని తింటా ఉంటే తల్లి తోడు మీ ఊరు గుర్తు రావాలా, సూపర్గా ఉంది.
అభిషేక్ ఈడెక్కడ దొరికాడు నాకు?
బాగున్నాయి, అవి కూడా బాగున్నాయి.
బాగా
ఇప్పుడైతే మనం అరౌండ్ 50 వింగ్స్ ఆర్డర్ చేసాము. దాంట్లో 30 వచ్చి థాయ్ కర్రీ అండ్ 20 వచ్చి ఇంకా డిఫరెంట్ మిక్స్డ్ ఆర్డర్ చేసినాం అన్నీ. నాకు థాయ్ కర్రీ బాగా నచ్చింది. అండ్ థాయ్ కర్రీ కాకుండా ఈ ఆరెంజ్ కూడా కొంచెం బాగానే ఉన్నాయి, తీయగా కొంచెం పుల్లగా, అక్కడక్కడ ఆరెంజ్ ఫ్లేవర్ తగులుతుంది, కొంచెం బాగా టేస్ట్, కొత్త టేస్ట్ అనిపించింది.
ఒకటే చోట ఉంటే అలా ఉన్నాయి. కొంచెం స్ప్రెడ్ చేసుకో అటు ఇటు.
మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీటిని వింగ్స్ అంటారు, ఇంకొక పార్ట్ని ఫ్లాట్ అంటారంట.
దీంట్లో కొద్ది నీళ్ళు పోసుకొని కలిపేసుకొని ముంచుకొని తింటా, సరిపోతుంది.
హెడ్స్ రా ఫ్లాట్ రా కుక్క హెడ్ ఫ్లాట్.
ఇది ఫ్లాట్స్ అంట, వీటిని హెడ్స్ అంటారంట. మనకు కూడా తెలియదు ఇక్కడికి వచ్చేంత వరకు. అప్పుడప్పుడు అట్లా టిష్యూ పేపర్తో తుడుచుకోవాలా, లేకపోతే ఊరోళ్ళు అనుకుంటారు మనల్ని. సారీ గాయస్, అది టిష్యూ పేపర్ కాదు, నాప్కిన్ అనాలి అమెరికాలో. టిష్యూ పేపర్ అంటే ఏదో తుడుచుకునేది అనుకుంటారు మళ్ళా.
కెచప్ ఉంది కదా.
సాసులు తిన్నా కెచప్తో తింటేనే తిన్నట్టు ఉంటుంది కదా చికెన్ని మన ఇండియన్ స్టైల్లో. సో కెచప్ వాడేస్తున్నాడు మా వాడు. సో ఇది ఆల్మోస్ట్ అయిపోగొట్టేసాం వింగ్స్.
లయ
నా ప్లేట్ చూసినారా, సచిన్ కోడిని మళ్ళా చంపినా నేనైతే.
39 రా,
ఆ కోడి చచ్చిపోయింది రాజా, ఇంకా తింటానే ఉండవా, సంపుతున్నావు సచిన్ కోడిని.
15, 19, 19.
చికెన్ ఇలానే తినాలి కృష్ణ.
చికెన్లో కెచప్ వేసుకొని తింటుంది, అసలు ఎట్టా ఉందో చూడండి. చికెన్లో ఎవరైనా కెచప్ వేసుకొని తింటారు, ఇది కెచప్లోకే చికెన్ వేసుకొని తింటుంది. ఆయన కెచప్ అంతా పోసుకొని చికెన్ తింటుంది. సాస్ అయితే సూపర్గా ఉంది.
ఇంటికి పడపోదావా?
ఆల్రెడీ 50 ఆర్డర్ చేసినాము, Half bowl మన దగ్గర ఉంది ఇంకా సాసు.
Thank you.
ఇంటికి పట్టుకుపోదాం టుగో చేసి, ఇండియన్స్ కదా ఆ మాత్రం ఉంటుంది.
ఒకసారి మన ఇంట్లో చేసిన ఫ్రైడ్ చికెన్ని ఈ సాస్తో కలిపి తిందాం, ఎలా ఉంటుందో చూసేద్దాం. వింత వింత కోరికలు వస్తాయి నాకెందుకో మరి.
సాస్ అంతా నా మూతికే ఉంటుంది.
సాసు ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా లైట్గా వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఫ్లేవర్స్ అప్పుడే తెలుస్తాయి. నేను కొంచెం ఎక్కువ వేసుకున్న సాసు కకృతిపడి సాస్ ఎక్కువ అవడం వల్ల కొంచెం సాల్టీ అనిపిస్తుంది ముక్క.
బాగుంటుంది కృష్ణ. ఒక చిన్న మజిల్ ఉంటుంది చివర, అది చాలా బాగుంటుంది తెలుసా. చివరి చిన్న మజిల్ ఉంటుంది, అది చాలా బాగుంటుంది.
నా కజిన్స్ ఈ వీడియో చూసినారంటే సచిన్ కోడిని మళ్ళీ చంపుకొని తింటున్నావురా కొడక అంటారు. ఏమో నాకైతే ఇట్లా చికెన్ని బాగా పూర్తిగా పిప్పి చేసేంతవరకు మనసు ఒప్పదు తినడానికి.
గడ్డంలో ఇరుక్కుంది తీనాన్న నాన్న.
చికెన్ అయినా ఇంకేమన్నా పిప్పి చేస్తావా?
మీరు కూడా ఇట్లా కొరుక్కొని తింటారా? నేనైతే ఇట్నే కొరుక్కొని తింటా, నాకు మొహమాటాలు అవి ఏమి ఉండవు.
ఏ 100% లవ్ అది చేస్తారు కదా.
ఏంట్రా వీడు?
ఐస్ క్రీమ్స్ ఆర్డర్ చేసాము చికెన్ తిన్న తర్వాత. ఐస్ క్రీమ్లోకి పూరి ముక్కలు పెట్టించారు.
ప్రెట్జెల్స్ రావి, ప్రెట్జెల్ బిస్కెట్
పెట్జల్స్ అంట, అమెరికాలో పెట్జల్స్ అంటారు.
కాదు, సినిమన్ షుగర్ టోటల్
యాక్చువల్లీ రెండు డిప్ చేసుకుంటూ తినాలి. నేనేదో తినేసా, అటు తినబాకండి.
ఐస్ క్రీమ్ బాగుంది.
చాలా బాగుంది.
వెన్నెలే కదా.
ఏదేమైనా నైట్లో ఒక ఐస్ క్రీమ్ తిని పడుకుంటే మామూలుగా రాదు నిద్ర, చాలా బాగుంటుంది.
పూరి నల్లా కదా,
అసలే సమ్మర్ ఇక్కడ, ఐస్ క్రీమ్స్ పక్కా తినాలా.
Dip in the ice cream and
పొట్ట కూడా వచ్చింది friend.
break into 4 pieces bro and eat with ice.
Ice cream తింటే పొట్ట వస్తుంది, బట్ట వస్తుంది అని చెప్తారు. అవన్నీ ఏ వినబాకండి, తినేయండి మీరు.
బట్ట రావక్కర్లా, ఆల్రెడీ బట్ట
ఆల్రెడీ అయిపోయింది, ఇంకేం ప్రాబ్లం లేదు.
అందుకే తింటున్నా. వీడియోనా
ఏం చేద్దాం బౌలింగ్ వెళ్దాం.
కృష్ణ
ఇది? ఇంతటితో ముచ్చట్లు. ఉంటా, బాయ్. గంట బెల్ అయితే కొట్టేయండి మామ.
కృష్ణ.